క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం ఈ దిన ధ్యానాంశంగా ఉంది. ప్రారంభపు వచనాన్ని నేను చదువుతున్నాను. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల అందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచు ఉన్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది అయి ఉన్నది. 4 విషయాలు: ప్రార్థన చేయమంటున్నాడు, విజ్ఞాపన చేయమంటున్నాడు, యాచించమంటున్నాడు, కృతజ్ఞత స్తుతులు చెల్లించమంటున్నాడు. Supplications, prayer, give thanks, intercessions. ఎందుకు? ఇక్కడ ఒక అద్భుతకరమైన మాట పైవచనంలో రాస్తున్నాడు. అదేంటంటే సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి, మరి విశేషముగా రాజుల కొరకు ప్రార్థన చేయాలి. సాధారణంగా మంచి పరిపాలన లేదు, లేదా మంచిగా పరిపాలించడం లేదు, ఈ అధిపతి లేదా ఈ అధికారి మంచివాడు కాదు అని అంటూ ఉంటాం. కానీ మంచి పరిపాలన కొరకు ఎంతమంది ప్రతిరోజు మనలో ప్రార్థిస్తున్నాం? రోమీలతో కూడా పౌలు మాట్లాడుతున్నప్పుడు 13వ అధ్యాయంలో మొదటి 5 వచనాల్లో చాలా వివరణ ఇచ్చాడు. ప్రతివాడు పై అధికారికి లోబడి ఉండాలని, ఎందుకంటే దేవుని వలన కలిగింది తప్ప ఈ ప్రపంచంలో ఏ అధికారము లేదని. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియామకాన్ని ఎదిరిస్తున్నాడు గనక వాడు శిక్షకు పాత్రుడవుతాడని. దుర్మార్గుడైనా మంచివాడైనా మన పైన అధికారము ఉంది అంటే ఆ అధికారము, ఆ సింహాసనము దేవుని దగ్గర నుంచి వచ్చింది. వాక్యం స్పష్టంగా అంటుంది కదా, పరలోకము నుండి ఇవ్వకపోతే ఎవడు ఏమీ పొందలేడు. యేసుక్రీస్తు ప్రభువును నేను శిక్షించడానికి, నిన్ను విడిపించడానికి నాకు అధికారం ఉంది అన్నప్పుడు ప్రభు ఏమన్నాడు? నీకు అధికారం ఎవరిచ్చారు? పరలోకములో ఉన్న నా తండ్రి నీకు అధికారం ఇచ్చాడు అంటూ పరలోకం నుంచి ఇవ్వబడకపోతే ఎవడు ఏమీ పొందలేడు అంటున్నాడు. కనుక మన పైన అధికారం చేసేటువంటి ప్రజలు లేదా అధికారులు దేవుని చేతుల్లో పాత్రలుగా ఉన్నారని పౌలు చక్కగా వివరిస్తున్నాడు. ఒక మంచి ఉదాహరణ చెబుతాను. మన పితరులు 400 సంవత్సరాలకు పైగా ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు తన ప్రజల యొక్క మొర విని వారి ప్రార్థన ఆలకించి వారిని విడిపించడానికి ఆయన దిగి వచ్చాడు. మోషేతో మాట్లాడాడు, మోషేని పంపించాడు. చూడండి, మోషే వెళ్ళిన ప్రతిసారి కూడా ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరుస్తూ వచ్చాడు. ఇక్కడ మోషే దేవుని చేతిలో ఒక బలమైన పాత్రగా వాడబడుతున్నాడు.
అలాగే ఫరో కూడా దేవుని చేతిలో ఒక పాత్రగానే ఉన్నాడు. ఇలాగ పలుమార్లు జరగడం ద్వారా ప్రజల యొక్క విశ్వాసము, వారి ప్రార్థన, వారి ఆత్మీయ జీవితం, మరి ముఖ్యంగా మోషే యొక్క నాయకత్వం, దేవుని పట్ల అతనికి ఉన్న ప్రగాఢమైన విశ్వాసం, అతని క్యారెక్టర్, ఎన్నెన్ని మార్పులు దేవుడు తీసుకొచ్చాడో మనం చూస్తాం. నిర్గమకాండం 11వ అధ్యాయంలో చివరిగా మనం గమనిస్తే 9-10 వచనాల్లో, అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. ఫరో మాట వినకపోవడం వెనక రహస్యమేంటి? ఇంకా మహత్కార్యములు విస్తరిస్తున్నాయి. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములు చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు తన దేశములో నుండి ఇజ్రాయేలును పోనీయలేదు. ఇదే ఇలా కొనసాగిందా? ఏమాత్రం కాదు. నిర్గమకాండం 12:31లో మనం చూస్తే చక్కగా దేవుడు తన ప్రజల్ని మోషే నాయకత్వంలో ఐగుప్తులో నుంచి బయటికి తీసుకురాగలిగాడు. అరకొర సమస్యలు ఉన్నప్పుడు ఐగుప్తులో మన పితరులు ఇంత బిగ్గరగా దేవునికి మొరపెట్టలేదు, వాళ్ళు భరిస్తూ వచ్చారు. సమస్య తీవ్రత పెరిగింది కనుక వారు ఎక్కువగా మొరపెట్టడానికి అదే కారణమైంది, ఆ శ్రమే కారణమైంది. కనుక నేను అంటున్నాను ఇక్కడ ప్రజల ఆత్మీయ జీవితం గుణపడింది, తద్వారా దేవుని నామముకు అక్కడ మహిమ కలిగింది. దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం గమనిస్తే షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజు ఆజ్ఞకు వ్యతిరేకముగా దేవుని యందు భయభక్తులు కలిగి వారు ప్రార్థనా పరులైనందున, వారు ఆ బొమ్మకు మొక్కనందున ఒక అగ్ని పరీక్షకు వారు గురి అయ్యారు. మండుచున్నటువంటి వేడిమి గల అగ్నిలో నుండి తమల్ని రక్షించడానికి దేవుడు సమర్థుడని పబ్లిక్గా రాజు ఎదుట వాళ్ళు సవాలు విసరగలిగారు. అయితే షద్రకు మేషాకు అబేద్నెగోలకు శ్రమ రాలేదు, రాక మానలేదు కదా. అగ్నిగుండంలో వాడు పడద్రోయబడ్డారు. కానీ వారికి ఏ హాని కలగకుండా, వారి వెంట్రుకలు కూడా కాలిన వాసన రాకుండా ఎంత అద్భుతం దేవుడు చేశాడు. ఇది ప్రార్థన ఫలితం. ఇప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుని గురించి ఆ రాజు ఏమంటున్నాడు? ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే దేవుడు. ఈ దేవుడు అగ్ని నుండి వీరిని రక్షించాడు కనుక ఇక ఈ దేవుడు లాంటి మహాత్మ్యము కలిగినటువంటి దేవుడు ఎవరు లేరు కనుక ఇక దేశంలో ఏ ఒక్కడైనా, ఏ జాతి, ఏ మతం, ఏ భాష మాట్లాడేవాడైనా ఈ షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుని మాత్రమే ఆరాధించాలని ఆ రాజు ఆజ్ఞ జారీ చేశాడు. ఇక దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనము దానియేలుకు కలిగిన పరీక్ష కూడా చూడగలుగుతాం. రాజుకు తప్ప మరి ఎవరికి విన్నపాలు చెప్పకూడదు, ఏ దేవునికి ఎవరు ప్రార్థన చేయకూడదని ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ప్రార్థనాపరుడైనటువంటి దానియేలు దేశం కొరకు, ప్రజల కొరకు, రాజుల కొరకు విజ్ఞాపన చేసేటువంటి దానియేలు, దినమునకు యథావిధిగా ముమ్మారు మోకరించి ప్రార్థించే దానియేలు యథావిధిగా ప్రార్థించి ఆ ఘోరమైన కఠినమైన సింహముల బోను అనేటువంటి ఒక పరీక్షకు లోనయ్యాడు. చివరి క్షణం కూడా అతడు వెనుదిరగలేదు.
అతన్ని తీసుకెళ్లి సింహాల బోన్లో పడవేశారు. నెబుకద్నెజరు చేతిలో నుంచి, not only Lions, సింహముల నోట నుండి మాత్రమే కాదు, రాజు చేతిలో నుంచి God delivered Daniel from Nebuchadnezzar. ఈ నెబుకద్నెజరు రాజు చేతిలో నుండి షద్రకు, మేషాకు, అబేద్నెగోను, దానియేలుని దేవుడు విడిపించాడు. Because of prayer. కారణం కేవలం ప్రార్థన. ఈ లోకంలో ఒక నానుడి ఉంది, "Money makes many things" అని చాలామంది అంటుంటారు. నిజంగా అది ఎంతవరకు సత్యమో మనకు తెలియదు కానీ, బట్ ఇలాగ మనం మాట్లాడాలి, "Prayer makes many things." ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. పౌలు అందుకే సంఘంతో, సారీ, తిమోతితో మాట్లాడుతున్నాడు. పురుషులు ప్రతి స్థలములో పవిత్రమైన చేతులెత్తి సంశయములు మాని ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. రాజుల కొరకు మరి ముఖ్యంగా ప్రార్థన చేయాలి. దేశ అధికారుల కోసం ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే మనము నిమ్మలముగా సుఖముగా బ్రతుకున్నట్లు. ఒక షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్ని పరీక్షకు లోనవ్వడం ద్వారా ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ నెమ్మదిగా బ్రతకలేదా? ఒక దానియేలు సింహాల బోన్లకు వెళ్ళిన తర్వాత, ఆ దానియేలు రక్షణ పొందిన తర్వాత అతన్ని బట్టి దేశమంతా నెమ్మదిగా ఉండలేదా? పౌలు సీలలు చెరసాల్లో ఉన్నప్పుడు వారు ప్రార్థనను చేస్తూ పాటలు పాడుతూ ఈ నెమ్మదిని వాళ్ళు అనుభవించలేదా? యోహానును చంపినటువంటి ఈ అధికారులు పేతురును కూడా చంపాలని అతన్ని బంధించి చెరసాల్లో ఉంచినప్పుడు సంఘం అత్యధికమైన ఆసక్తితో ప్రార్థిస్తే ఈ యొక్క నెమ్మదిని అపోస్తులు, సంఘం అనుభవించలేదా? ఒక వ్యక్తి ఎన్నుకోనబడిన తర్వాత, అధికారి అయిన తర్వాత అతని దుర్మార్గపు పాలన మనకు నచ్చకపోయినా మనం భరించక తప్పదు. ఇది పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. అప్పుడు బాధపడి ప్రలాపించి లేదా అధికారానికి వ్యతిరేకంగా తిరిగి మనమే దోషులమైపోతాం. కానీ ఇప్పుడు అవకాశం ఉన్నది. అధికారులు ఎన్నిక చేయబడక మునిపే వారి సింహాసనములను కూల్చుటకు, దేవుని చిత్తములో సంకల్పములో ఉన్న అధికారులను ఎన్నిక చేయుటకు, దేవుని ప్రజలు సుఖముగా నెమ్మదిగా జీవించున్నట్లుగా ఇప్పుడే మనం మెలకువగలిగి ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. మరికొద్ది దినములలో భారతదేశం అంతటా ఈ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దేశం అంతటి మీద ఒక గొప్ప ప్రభావితం చూపబోతున్నాయి. ఒక కొత్త ప్రభుత్వాన్ని ఎన్నిక చేయబోతున్నాం. ఇప్పుడు కేవలం మన ఓటు మాత్రమే కాదు, మన ప్రార్థన కూడా పరిస్థితులను మార్చగలదని మనం నమ్మాలి. నమ్మి విశ్వసించి మనం ప్రార్థన చేయాలి. ఫరో చేతుల నుండి ప్రజల్ని విడిపించినట్లుగా, నెబుకద్నెజరు చేతుల నుంచి ప్రజల్ని విడిపించినట్లుగా, చెరసాల నుంచి అపోస్తులను విడిపించినట్లుగా, ప్రతి సమయమందు ప్రతి స్థలములో పవిత్రమైన చేతులెత్తి సంశయములు మాని ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించబద్ధులమై ఉన్నాం.
2 దినవృత్తాంతముల గ్రంథములో రాజైన అబియా, రాజైన ఆసా దినాల్ని మనం చూస్తాం. ఆ దినములలో దేవుడు దేశంలో యుద్ధములు లేకుండా చేయుట ద్వారా వారికి నలుదిశలా నెమ్మదించినట్టుగా రాయబడింది. మన దేవుడు అద్భుతములు చేసే దేవుడు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ క్రైస్తవ లోకమా, ప్రియ సంఘమా, దైవజనుడా, ఇది ప్రార్థించేటువంటి సమయం. నిజముగా మన ఓటును చక్కగా వినియోగించుకోవాలి. అదే సమయంలో అంతకు మించి ప్రజల హృదయాలను దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిని ఎన్నిక చేసే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యములు జరిగించినట్లుగా, భారతదేశం అంతా ఒక గొప్ప విప్లవం కలుగునట్లుగా యేసు నామములో మనం మెలకువగలిగి ప్రార్థించి దేశములో సుఖముగా నెమ్మదిగా బ్రతుకున్నట్లుగా దేవుని కృప మనకు మెండుగా దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నిజముగా సుఖముగాను నెమ్మదిగాను మేము బ్రతుకున్నట్లుగా, మేము మాత్రమే కాదు దేశంలో ఉన్న ప్రజలందరూ సుఖముగా నెమ్మదిగా బ్రతుకున్నట్లుగా, ఇదిగో ప్రభా, మా ప్రార్థనలు, మా విజ్ఞాపనలు, మా యాచనలు, మా కృతజ్ఞతాస్తుతులు రేయింబవలు మానక ప్రతి స్థలమందు సంశయములు మాని పవిత్రమైన చేతులెత్తి దేశ భవిష్యత్తు కొరకు, రాష్ట్రముల భవిష్యత్తు కొరకు, మా వ్యక్తిగత జీవితం, సంఘం యొక్క క్షేమము కొరకు దివారాత్రులు ప్రార్థించే ఆ ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి, విజ్ఞాపన ఆత్మతో నింపండి. నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆత్మ ప్రజల మీదకి వచ్చునుగాక యేసు నామములో. సంఘములో బిడ్డలు, విశ్వాసులు, సేవకులు ఈ రాబోతున్న కాలంలో గొప్ప మార్పు కలుగునట్లుగా, ఇదిగో ఫరో చేతి నుంచి ప్రజలు విడిపించబడినట్లుగా, నెబుకద్నెజరు చేతిలో నుంచి ప్రజలు విడిపించబడినట్లుగా, బబులోను నుంచి చెర నుంచి ప్రజలు విడిపించినట్లుగా, అయా చెరసాల తెరవబడి అపోస్తులు విడిపించబడినట్లుగా యేసు నామములో మా దేశములు, మా రాష్ట్రములలో నీ కార్యములు జరిగించి మా ప్రార్థన ద్వారా మీ చిత్తం నెరవేర్చి మీరు మహిమ పొందమని, మంచి పరిపాలన, ప్రజలు సుఖముగా నెమ్మదిగా బ్రతుకున్నట్లుగా రాబోయే సంవత్సరంలో కార్యములు జరిగించమని యేసునాథ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్. ఆమెన్.